నమస్తే అండి. ఎలా ఉన్నారు? అయితే అండి నేను U Kకి ఎందుకు వెళ్ళాను? వెళ్ళిన తర్వాత ఎన్ని కష్టాలు పడ్డాను? అదైతే చెప్దామనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది విదేశాలకు వెళ్తూ ఉంటారన్నమాట. అందరూ మోజుతో అయితే వెళ్ళరు. కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్‌తో వెళ్తూ ఉంటారు. అలాగే నేను కూడా వెళ్ళానండి. నాకు కరోనా వచ్చిందండి. రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా, సెకండ్ వేవ్‌లో. అప్పుడే మా బాబు ఎంబీఏకి అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే కరోనాలో నాకు చాలా సీరియస్ అయింది. ఆహ్, వన్ మంత్ వరకు నేను హాస్పిటల్ అయితే ఉండటం జరిగిందండి. కానీ ఇక్కడ డాక్టర్స్ చూసిన ఆహ్, చూపుకు కానివ్వండి, ఆహ్, వాళ్ళు చేసిన అది ట్రీట్మెంట్ కానివ్వండి, అన్నీ కూడా ఆహ్, అవన్నీ మా బాబు అక్కడి నుంచి ఆహ్, దీంట్లో చూస్తూనే ఉన్నాడు. వాడు అక్కడ నరకం అనిపించాడు. ఎందుకంటే రావడానికి లేవు, ఫ్లైట్లు లేవు. అలానే వచ్చినా కూడా అది డేంజర్ ఆ టైంలో. మేము చాలా బాధలు పడ్డామండి. డబ్బుకు డబ్బు మొత్తం వదిలిపోయింది. అన్నీ కూడా అప్పులే. అప్పటికప్పుడు డబ్బంత అయితే ఎవరి దగ్గర ఉండదు కదా అండి. రెండేసి లక్షలు రోజు కట్టించుకునేవారన్నమాట ఐసీయూలో. తెల్లారేసరికి పక్కన చూసేసరికి ఒక్కళ్ళు కూడా మిగిలేవారు కాదన్నమాట. అలాగే నన్ను కూడా ఒకరోజు వాళ్ళు ఎలా ట్రీట్ చేశారంటే, ఆహ్, వేరే వాళ్ళు ఎవరో వస్తే నన్ను ఐసీయూలోని తీసేసి ఇంకా తీసుకెళ్ళిపోండి మీ బతకదు అని చెప్పి వేరే రూమ్లోకి షిఫ్ట్ చేసేసారు. కనీసం అది మా పేరెంట్స్ ఎవరికీ చెప్పలేదన్నమాట. అక్కడే కిందే ఉండేవారన్నమాట. అయినా కూడా ఎవరికీ చెప్పలేదు. వాళ్ళు ఎవరిని పైకి రానిచ్చేవారు కాదు ఐసీయూలోకి. వాళ్ళు కిందే కూర్చుని ఉండేవారు. నన్నేమో అందులోకి షిఫ్ట్ చేశారు రూమ్లోకి. ఇలాగ ఆక్సిజన్ తీసామన్న మాట కూడా చెప్పలేదు. అప్పుడు పడ్డ నరకం అండి లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేనమాట. అక్కడి నుంచి మా బాబు ఆహ్, ఫోన్లో చూశాడండి, వాట్సాప్లో. ఇంకా మాట్లాడి స్టేజ్ దాటిపోయిందన్నమాట. ఇంకా ఇక్కడికి ఫోన్లు ఎన్ని ఫోన్లు చేసి ఎంతమందినో పట్టుకుని లాస్ట్కి ఎలా అయితే మళ్ళీ ఆక్సిజన్ పెట్టించి తర్వాత నేను లేచానమాట. నేనైతే చెప్పడం జరిగింది. ఇంకా అంటే సైగ ద్వారా మాట, ఇంక నేను వెళ్ళిపోతున్నాను, నాకు అర్థమైపోయిందండి. ఇంకా ఆక్సిజన్ ఎప్పుడైతే అందలేదో అప్పుడే నాకు అర్థమైపోయింది నేను ఇంక బతకను అని చెప్పేసి. ఆల్రెడీ వాళ్ళు కూడా ఇంకా సరే అమ్మా, వాళ్ళు ఎలా మాట్లాడేవారంటే, ఆ చచ్చే వాళ్ళకి ఏంటిలే ఇంకెంతోసేపు బతకదు కదా అలా మాట్లాడుకునేవారు ఎదురుగుండానే. అస్సలు ఇంత కూడా కనికారం ఉండేది కాదండి వాళ్ళకి. ఫుడ్ పెట్టడంలో కానివ్వండి, ఆ ఇంజెక్షన్స్ ఇస్తామనేవారు, షుగర్ ఎక్కువైపోయింది. ఆ టైంలో వాళ్ళు భోజనం పెట్టేవారు కాదు సరికదా, ఇంజెక్షన్స్ ఇచ్చేవారు కాదు. అసలు నరకం అంటే ఇంకా నరకం అంటే ఎక్కడో లేదండి, హాస్పిటల్లోనే ఉందని నాకైతే అర్థమైందన్నమాట. లక్షల డబ్బులు పోసి వాళ్ళ యొక్క ఆహ్, ఇంకెంత అసహ్యమైన ప్రవర్తన అంటే ఆహ్, హాస్పిటల్‌లో ఇలాంటి ప్రవర్తన కూడా ఉంటదా అని అనిపించిందన్నమాట. అవన్నీ చూసిన తర్వాత అక్కడి నుంచి మా బాబు తెలిసిన వాళ్ళందరినీ పట్టుకుని ఇక్కడ ఫోన్లు చేయించి ఆహ్, ఎలా అయితే మళ్ళీ చాలా గొడవ పెట్టి మళ్ళీ ఆక్సిజన్ పెట్టుకోవడం జరిగింది. పెట్టించడం. వెంటనే నాకు ఆక్సిజన్ అందిన వెంటనే మళ్ళీ నాకు ట్రీట్మెంట్ స్టార్ట్ అయిందండి. అలా నేనైతే బయటపడ్డానమాట. ఆహ్, తర్వాత కొంచెం పెద్దవాళ్ళు కలగజేసుకోవడం వల్ల <coughs> అందరినీ పట్టుకుని అలా ఎలా అయితే బయటపడ్డానండి. అందరూ డాక్టర్స్ వచ్చేటప్పుడు, అయ్యో! మీరు అసలు బతుకుతారు అనుకోలేదు, చాలా లక్ మీ అబ్బాయి అని చెప్పేసి పొగడటం జరిగిందండి. వాళ్ళు చేసినవన్నీ అయితే మర్చిపోము. నర్సులైతే ఇంక వాళ్ళు లేడీస్ అనిపించలేదండి అమ్మాయిలు. అంత దారుణంగా ఇంజెక్షన్స్ పొడిచేవారు, దారుణంగా పొడిచేసేవారు అన్నమాట. ఇవన్నీ చూసిన తర్వాత అండి మా అబ్బాయి ఇక్కడ ట్రీట్మెంట్ అయితే ఆహ్, ఇంకసలు ఇక్కడ ఉండొద్దమ్మా నువ్వు, ఇక్కడ ఉంటే నేను అక్కడ ఉండలేకపోతున్నాను, ఇక్కడ ట్రీట్మెంట్ సరిగా లేదు అని చెప్పండి. అక్కడికి కొంచెం అన్నీ సద్దుమణిగిన తర్వాత మెల్లగా అక్కడికి తీసుకెళ్ళిపోవడం జరిగిందండి. అక్కడికి వెళ్ళామండి. అక్కడ ఏదో ఒకటి చేసుకుని, ఎందుకంటే అప్పటికే మేము చాలా ఆర్థికంగా నష్టపోయాం. ఆ టైంలో చాలామంది అన్ని రకాలు అమ్మేసుకున్నారు కదా అండి. అలా మళ్ళీ మేమండి ఇవి కాకుండా ఆర్థికంగా ఇలా నష్టపోయాము. లక్షల్లోనేనండి, చెప్తాకి కూడా అసలు అన్ని లక్షలంటే ఆహ్, మాటలు కాదు. ట్రీట్మెంట్కి మళ్ళీ మెడిసిన్స్కి అన్నీ కలిపి చాలా డ- లక్షల్లోనే అయినాయి. ఆ అప్పు అంతా కూడా కళ్ళ ముందే ఉంది. ఎందుకంటే అప్పుడు జాబ్స్ ఏమి ఉండేవి కాదు. బాబు అక్కడ చదువు కూడా చదువుకోవడానికి వెళ్ళాడు. ఇవన్నీ బాధలు, అవన్నీ కూడా అప్పులే. తీరా చూసేసరికి ఇక్కడేమో మళ్ళీ వీసా కొనుక్కుని వెళ్ళాల్సి వచ్చిందండి. అయితే ఒక అతను జాబ్ ఇప్పిస్తానని చెప్పి తీసుకెళ్ళడం జరిగిందన్నమాట. తీసుకెళ్ళిన తర్వాత అతను మోసం చేశాడండి. సంవత్సరంన్నర అయినా మాకు సంవత్సరంన్నర నేను ఉన్నాను అక్కడ. సంవత్సరంన్నరలో కూడా ఈయనకి జాబ్ రాలేదు. ఆహ్, మేము ఎన్ని కష్టాలు పడ్డామో మాకే తెలుసండి. ఆహ్, ఆ కష్టాలన్నీ కూడా నేను మీతో అయితే పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మాలాగా ఎవరు మోసపోవద్దు విదేశాలకు వెళ్ళి. మామూలుగా విజిట్ వీసా మీద పిల్లల దగ్గరికి వెళ్ళి రావడం అది పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళు చదువుకుంటాకెళ్తారు, జాబ్స్ సంపాదిస్తారు, లేదంటే వెనక్కి వస్తారు. అంతేగాని మామూలుగా ఇలా వెళ్ళామనుకోండి, ఆ టైం మాకు అలా అనిపించింది మా బాబుకి. ఇక్కడ ఉంటే సేఫ్ కాదు, నువ్వు బయటకు బ ఎలా అయితే బతికి బయటపడ్డావు కాబట్టి ఆహ్, ఇంక నా దగ్గరే ఉండాలి, అందరం ఒక్క చోటే. ఆ టైంలో అలా అనిపించిందండి అందరికీ కూడా. అందరం ఒక చోటే, ఎవరెప్పుడు పోతామో తెలీదు, కనీసం వాళ్ళ కళ్ళ ముందు ఉంటారన్న ఆలోచనతో మేము ఆహ్, లక్షలు పోసండి కొనుక్కుని ఈ అప్పు సాయం మళ్ళీ ఇంకా అప్పు కూడా వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత నా లైఫ్ అక్కడ ఎలా ఉండేది, ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఆహ్, కాకపోతే నాకు మీకు ఇలా విదేశాలకు వెళ్ళే వాళ్ళు కొంచెం ఆలోచించుకుంటారు అన్న ఉద్దేశంతో నా గురించి అయితే చెప్పడం జరుగుతుందండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మిగతాదంతా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేశాను, ఎలా బతికాము అని చెప్తానండి.